గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 6వ శ్లోకం. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, కౌంతేయ, మనుష్యుడు తన అవసాన దశ యందు ఏ ఏ భావములను స్మరించుచు దేహత్యాగము చేయునో అతడు మరు జన్మలో ఆయా స్వరూపములనే పొందును. ఎందుకంటే సర్వదా అతడు దానినే స్మరించుచూ ఉండెను. ఈ వీడియో కాస్త చివరి వరకు చూడండి, చాలా సందేహాలు ఈ వీడియోలో తొలగిపోతాయి. ఉదయం అంతా ఏదైనా ఒక విషయం గురించి అతిగా ఆలోచన చేశామనుకోండి, మధ్యాహ్నం వేళో రాత్రో నిద్రపోతుంటే మనం ఉదయం చింతన చేసిన విషయం రాత్రి కలలోకి వస్తుందా రాదా? వస్తుంది కదా. లేదా ఏదైనా ఒక భయం కలిగించే సినిమానో ఏదైనా ఒక సన్నివేశమో మనం ఎక్కువగా చూసి దాన్నే ఎక్కువగా చింతన చేస్తే రాత్రి అలాంటి భయంకరమైన కలలే వస్తాయా రావా? అందరికీ తెలిసిన విషయమే, అనుభవంలోకి వచ్చిన విషయమే. మరి అలాంటప్పుడు శరీరము వదిలిపెట్టేటప్పుడు, ప్రాణాలు పోయేటప్పుడు ఏ భావన మనసులో ఉంటుందో, ఏ ఆలోచన మనసులో ఉంటుందో, దేన్ని తలుచుకుంటూ ఉన్నప్పుడు గబాలన ఈ శరీరం ప్రాణం పోయిందో అది మనం ఎందుకు పొందము? పరమాత్మ భగవద్గీతలో స్పష్టంగా చెప్తూ ఉన్నాడండి, శరీరం విడిచేటప్పుడు ఏ భావన మనసులో ఉంటుందో, దేనిని చింతన చేస్తూ ఉంటాడో నిరంతరము, మరలా అలాగే పుడతాడు, ఆ స్వరూపాన్ని పొందుతాడు, అలాగే పుడతాడు. ఎందుకంటే దాన్ని నిరంతరం స్మరిస్తున్నాడు, దాన్నే ఇష్టపడ్డాడు, అప్పుడు అదే పొందుతాం. మనం ఏది ఇష్టపడతామో అదే పొందుతామండి. బలవంతంగా ఎవరు ఎవరిని ఏమీ చేయరు. భగవంతుడు అసలే చేయడు. ఆయనకు అసలు ఈ కర్మబంధనాలతోటి పనే లేదు, అసలు ఆ స్వామికి సంబంధమే లేదు. అందుకే పాత రోజుల్లో పెద్దవాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా మంచం పైన భోజనం చేసి పడుకొని కూడా ఒక జపమాల తీసుకొని ఒక లైనో రెండు లైన్లో ఆ మాల తిప్పుకొని రామనామం చేస్తూనే నిద్రలోకి జారుకునేవారు. ఎందుకంటే రామనామం చేసుకుంటూ నిద్రపోతే నిద్రలో కూడా రామచంద్రుడే కదా కలలోకి వచ్చేది. ఒకవేళ నిద్రలో ప్రాణం పోతే వయసు అయిపోయి నీవు స్మరించిన దాన్నే పొందుతావు, ఆ రాముణ్ణే పొందుతావు. భోజనం చేసేటప్పుడు భగవంతుడిని స్మరించి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రయాణానికి బయలుదేరేటప్పుడు కూడా భగవంతుడిని దండం పెట్టుకుంటూ, ప్రయాణంలో కూడా భగవన్నామస్మరణ చేసుకుంటూ, ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెడుతున్నా, ఏ కార్యక్రమంలో ఉన్నా నిరంతరము భగవంతుడిని తలుచుకుంటూ ఉండాలి, భగవన్నామస్మరణ చెయ్యాలి అని మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారనుకుంటున్నారు? ఎప్పుడు ఈ ప్రాణం పోతుందో తెలియదండి. చక్కగా ఆఫీస్ కని నీట్గా రెడీ అయ్యి మంచి బట్టలు వేసుకొని, ఆ పెర్ఫ్యూమ్ కొట్టుకొని, బ్యాగ్ తగిలించుకొని, బైక్ వేసుకొని, కారు వేసుకొని బయలుదేరతారు. హైవే మీద యాక్సిడెంట్ అవుతుంది. ఏ ఫోన్లో మాట్లాడుతూనే పెడతారు, ఏదో ఆలోచించుకుంటూ పెడతారు, లేదంటే వీళ్ళు కరెక్ట్గా వెళ్తున్నా ఎదుటోడు కరెక్ట్గా రాడు, గుద్దేస్తారు, అయిపోతుంది అక్కడికి.
అవునా కదా? రోజు చూస్తున్నాం కదా మనము. ఆ అయిపోయే సమయానికి వీళ్ళు ఏ భావనలో ఉన్నారు? ఫోన్లో మాట్లాడుతున్నారా, ఇంకేదో ఆలోచించుకుంటున్నారా, ఇంకా ఏదో చింతన చేస్తున్నారా? దాన్నే పొందుతారు, ఆ జన్మే తిరిగి వస్తుంది. అందుకు నువ్వే పని చేస్తున్నా మనసు ఎప్పుడు దైవం మీద పెట్టరా అని మన పెద్దవాళ్ళు చెప్పేది. మనం అనుకుంటామే, నేనేం కర్మ, నేనేం పాపం చేశాను, ఈ కొంపలో వచ్చి పడ్డాను, చిచ్చి వీళ్ళ ఇంట్లో పుట్టాను, అదే ఇంకొక ఏ అంబానీ ఫ్యామిలీలోనే ఇంకెక్కడో పుట్టినట్టయితే హ్యాపీగా సుఖపడి ఉండేవాళ్ళము, ఇలాంటి తల్లిదండ్రుల కడుపును పుట్టాను నేను, ఈ దేశంలో పుట్టాను, ఇలాంటి రాష్ట్రంలో పుట్టాను, ఇలాంటి దిక్కుమాలిన ఊర్లో అవకాశాలు లేని చోట పుట్టాను, ఇలాంటి పేదవాళ్ళ ఇంట్లో పుట్టాను, లేదంటే పెళ్లి చేసుకుని అత్తారింటికి వచ్చి ఇలాంటి కొంపలో పడ్డాను, ఇలాంటి మొగుడు దొరికాడు, ఇలాంటి పెళ్ళాం దొరికింది. ఎన్ని కంప్లైంట్లు ఉంటాయి మనకి? ఈ కంప్లైంట్లన్నీ ఎవరి గురించి అంటే, దేవుడా నాకెందుకు ఇవి ఇచ్చావు, దేవుడా ఇచ్చింది. ఒకసారి ఆలోచించండి. అంటే మంచి గొప్పింటికి మనల్ని కోడళ్ళని చేసి అల్లుళ్ళని చేసి, లేదా గొప్ప గొప్ప ఇళ్ళల్లో మనల్ని పిల్లల్ని కొడుకుల్ని కూతుర్ని చేసి ఇంకొకళ్ళనేమో పేద గొప్పల్లోకి గుడిసెల్లోకి పంపడానికి భగవంతుడికి మనం చేసింది ఏంటి, వాళ్ళు చేయంది ఏంటి చెప్పండి. ఇవన్నీ మనం చేసుకున్నామండి. మనం చేసుకున్నవే ఆ తలరాతలు మన వెంట వస్తాయి. భగవంతుడు అసలు నేను ఈ కార్యక్రమాలన్నిటికీ నేను కర్తను కాదని చెప్తున్నాడు. ఇంతకుముందు శ్లోకాలలో స్పష్టం చేశాడా లేదా? మనం చేసుకున్నాయి మన వెంట వస్తాయి. భగవంతుడు ఎందుకున్నాడయ్యా అంటే, మనము తప్పో ఒప్పో పూర్వజన్మలో కొంత చేసుంటాము, కొంత స్వయంకృత అపరాధాలు చేసుంటాము, ఎన్నో చేసుంటాము. ఈ జన్మలో ఆ చేసుకున్న వాడికి మనం బాధ అనుభవిస్తున్నాము. మనము పరమాత్మను త్రికరణ శుద్ధిగా నమ్మి స్వామికి శరణాగతి చేసి, స్వామి నేనేవో చేసుంటా, చేశాను కాబట్టి అనుభవిస్తున్నాను, తెలుసుకున్నాను, పశ్చాత్తాపడుతున్నాను, ఇన్ని బాధలు నేను సహించలేకపోతున్నాను, నాకు ఏదన్నా దారి చూపించు ప్రభు అని స్వామిని శరణాగతి చేసి నీ ప్రయత్నం లోపం లేకుండా నీవు ప్రయత్నము చేసుకుంటూ భగవంతుడి మీద కూడా భారం వేసి ధర్మబద్ధంగా ఉంటే కాస్త నిదానంగా ఆ కర్మని భగవంతుడు తీర్చుతాడు. అది మనము చేసే సాధనను బట్టి, మన భక్తిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన వైరాగ్యాన్ని బట్టి కొంత కూడా పోతుంది, అసలు కర్మంతా కూడా మాఫీ అయిపోతుంది. భగవంతుడు చేయగలడు. భగవంతుడు ఎవరు? అఘటనాఘటన సమర్థుడు. ఏది దుస్సాధ్యము ఎవ్వరూ చేయలేరు అనుకుంటారో అది పరమాత్ముడు చిటికేసినంత తేలిగ్గా చేసి చూపించగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఇక్కడ మనకి భగవంతుడి పని చేస్తాడు. భగవంతుడిని శరణాగతి చేసి చేసినవేవో ఒప్పుకొని పశ్చాత్తాపడి ఇహ చేయను, నన్ను ఉద్ధరించు అని నీ ప్రయత్నం నువ్వు చేస్తూనే ఆయన్ని కూడా పట్టుకుంటే ఆయన నీకు ఆశీర్వదిస్తాడు, అనుగ్రహిస్తాడు, ఉద్ధరిస్తాడు కూడా. అక్కడ భగవంతుడు పనిచేస్తాడు. ఈ మిగిలినవన్నీ ఏమైతే ఉన్నాయో మనం అనుభవించే ప్రారంభ కర్మలు కానివ్వండి, స్వయంకృత అపరాధాలు కానీ ఏవైనా కూడా మనం చేసుకున్నవే. పూర్వజన్మలో చేసుకున్నవి, ఈ జన్మలో మనం చేసేవి, ఇవన్నిటిని బట్టి ఆ తర్వాత జన్మలో నీచులమైపోతాము, లేదంటే ఇంకేదైనా జంతువులమైపోతాము, పక్షులమైపోతాము.
పుడతాము, మానవ మాత్రమే పుడతాము, లేకపోతే మోక్షమే కలుగుతుందో. మనం చేసే కర్మల మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి, భగవంతుడికి సంబంధం లేదు. జీవితం అంతా కూడా భౌతికమైన విషయాలకు లంపటలో ఇలాగే బ్రతికి నిరంతరము దేనినో స్మరణ చేసి చివరిలో ప్రాణాలు వదిలేసే సమయంలో భగవంతుడు గుర్తుకు రావాలంటే గుర్తుకు రాడు. నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాం. ఏది గుర్తు వస్తుందో దాన్నే పొందుతాము, అలాంటి జన్మలే తర్వాత వస్తాయి. అందుకే కాస్త నిన్న మొన్నటి వరకు కూడా పాత రోజుల్లో కాస్త కుర్రాళ్ళు, కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఏదో సంసారాన్ని నెట్టుకొస్తున్న వాళ్ళు ఎలా ఉన్నా కాస్త ఇంకా వయసు అయిపోతుంది, ఏదో ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చింది కనుక కాస్త వాళ్ళ నివృత్తి మార్గం గురించి ఆలోచన చేసుకునేవాళ్ళు, వానప్రస్థంలో ఉండేవాళ్ళు. ఏదో కాస్త లైట్గా తినడము, దేవాలయాలకి క్షేత్రాలకి వెళ్ళడము, నిరంతరం భగవన్నామస్మరణ, ఏ రామాయణమో ఎప్పుడు చదువుకోవడము, వీరినంతా భగవంతుడికి ఈ భగవద్ గ్రంథాలకి చదువుకుంటూ దగ్గరగా ఉండేవాళ్ళు. ఎప్పుడు ప్రాణం పోతుందో, భగవంతుడిని చేరుకోవద్దా, ఇలాంటి ఆలోచన కనీసం ఉండేది చాలా మందికండి. మనకి బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూస్తున్నా కూడా ఆ గుమ్మడి వాళ్ళందరూ ఆ భగవద్గీత ముందేసుకుని సెలవు కప్పుకొని చక్కగా చదువుకుంటూ కూర్చునేవాళ్ళు. ఆ రోజుల్లో సమాజం అలా ఉంది కాబట్టి సినిమాల్లో కూడా అలా చూపించారు. ఇప్పుడు 60 వచ్చినా 70 వచ్చినా స్మార్ట్ ఫోన్ ముందేసుకొని ఏవి పడితే అవి చూసుకోవడము, నేను కుర్రాళ్ళు అయిపోతే బాగుండని ఆలోచన చేయడం. 50-60 ఏళ్ళు వచ్చిన మహిళ కూడా ఇంకా ఫ్యాషన్ జాకెట్లు ఎలా కుట్టించుకోవాలి, మార్కెట్లోకి లేటెస్ట్ చీరలు ఎలా వచ్చాయి చూస్తున్నాం కదా. నేను చెప్పాల్సిన పర్లేదు, అందరికీ తెలిసిన విషయమే. అంత్యకాల సమయం దగ్గర పడినప్పుడు ఆ రోజు పరమాత్ముడు గుర్తు రావాలంటే ఎలా గుర్తొస్తాడు? మీరు వేడిని ఇష్టంగా చింతన చేస్తున్నారో దాన్నే పొందుతారు. అంత్యకాలంలో అదే గుర్తొస్తుంది. దాన్ని అనుసరించి కనెక్టింగ్గా తర్వాత జన్మలు వస్తాయి. ఆ జన్మల్లో కూడా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. మన మానవ జీవితాన్ని ఒబ్బిడి చేసుకోవాలి. మన జీవితానికి మనకి భగవంతుడు అనుగ్రహించిన ఈ ఒకే ఒక్క అవకాశాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. కాలక్షేపం, సమయం వృధా పనులు చేయకూడదు. కనీసం పిల్లలు కాస్త పెద్దవాళ్ళు అయిన తర్వాత అప్పుడైనా ఆలోచన లేకపోతే ఎలాగా? ఇంకా అప్పటికి కుర్రాళ్ళలాగే ఉండాలి, ఎల్లకాలం కుర్రాళ్ళలాగే ఉండాలి, కుర్రాళ్ళ ఆలోచనలే చేయాలి. అదేమంటే నేను ఎవరు యంగ్, అది అవసరమా చెప్పుకోవడం? భగవద్గీత స్పష్టం చేస్తుంది, అంత్యకాలంలో ఏది స్మరిస్తావో దాన్ని అనుసరించి తర్వాత జన్మ ఉంటుంది. అంత్యకాలంలో భగవంతుడిని స్మరించావా, హాయ్ చాలు, చేసిన సాధనంతా కూడా ఫలిస్తుంది. అక్కడికి వేల లక్షల కోట్ల జన్మల సాధనంతా కూడా అక్కడికి ఫలిస్తుంది. అంత్యకాలంలో ఆ భగవంతుడి స్మరణకు రావాలంటే ఏం చేయాలి? ఈ క్షణం నుండే సాధన మొదలు పెట్టాలి. భగవన్నామ స్మరణ చేయాలి, ధర్మంగా బ్రతకాలి, భగవంతుడి పట్ల, ధార్మిక గ్రంథాల పట్ల, దేశం పట్ల, దైవం పట్ల కూడా నిష్ట కలిగి ఉండాలి. ఈ ప్రాపంచిక భోగాలు, భౌతిక సుఖాలు, విషయాలు, ఆకర్షణలు ఎంతవరకు అంతవరకే, నీ సంసారానికి ఎంతవరకు ఉపయోగపడతాయి అంతవరకు, మిగిలిన అక్కర్లేదు. ఇంత జాగ్రత్తగా ఉండి సమయం ఉంచుకొని భగవంతుడిని స్మరించుకుంటేనే ఈ జీవితం ఒబ్బిడవుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.